రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని సహజ మెటర్నరీ జనరల్ హాస్పిటల్లో శుక్రవారం ఉచిత సంతాన సాఫల్య శిబిరం నిర్వహించారు. కరీంనగర్ నైని ఫర్టిలిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత సంతాన సాఫల్య శిబిరం ఏర్పాటు చేయగా విశేష స్పందన లభించింది. డాక్టర్ నైని మహిళలకు పలు రకాల పరీక్షలు నిర్వహించారు. ఈ క్యాంపులో కన్సల్టేషన్, స్కానింగ్ సేవలు ఉచితంగా చేశారు. ఈ శిబిరంలో పాల్గొన్న వారు కరీంనగర్లోని నైని హాస్పిటల్స్ వచ్చి వైద్య పరీక్షలు చేసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సౌమ్య, హాస్పిటల్ నిర్వాహకులు మల్లేశం తదితరులు ఉన్నారు.
స్కానింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చేయించుకొని ఆ రిపోర్ట్ తీసుకొని అక్కడికి రండి, ఓకేనా? వస్తే కణాల టెస్ట్ అక్కడ చేస్తా, సరేనా? పాత రిపోర్ట్లు అన్నీ చూసిన తర్వాత నేను ఏది అవసరం, కొన్ని బ్లడ్ టెస్ట్ ఉంటుంది మీది కూడా, అది కూడా చేయాలా, నేను అవి చూసి చెప్తా. ఇది ఇప్పుడు ఈ వైరల్ స్క్రీనింగ్ ఇక్కడ రాస్తున్న హెచ్ఐవి వీటికి హస్బెండ్ ఇప్పుడు చేయించండి. నా దగ్గర రండి, ఇద్దరు రండి.
ఇద్దరా?
మీ కణాల టెస్ట్, ఇది స్కానింగ్, ఓకే.
మా మామయ్య ఆయన మా అన్న వాళ్ళ అప్పుడు మా అన్నకి ఇచ్చిండు ఆ వదిన పెద్ద పెద్ద అన్న స్రవంతి శివ బాగుంది.
మామయ్యనా? ఓకే ఓకే. శ్రవంతి ఎట్లుంది, బాగుందా? పిల్లలు బాగున్నారా?
శరణ్య, ఇద్దరు పిల్లలు. మీరే చూసి కన్సల్ట్ చేసి నేనే ఎస్ఐ మాస్టర్.
అవును అవును. సార్ బాగున్నారా?
బాగున్నారు, hyderabad ఉంటారు.
ఇప్పుడు hyderabad ఉంటుర్రా? ఓకే ఓకే. వాళ్ళ పాప ఫస్ట్ నుంచి కరెక్ట్ ఉండదు.
మిమ్మల్ని కన్సల్ట్ కావాలని బాగా
ఓకే. ఎప్పుడు
హాస్పిటల్ తిరిగినా మరి మందులు వాడినాం. ఏది ఇట్లా పిల్లలు కావడానికి అని చెప్పేసి మా చెల్లి.
చెప్పానా? Doctor Naini from Naini fertility. ఈరోజు ఇక్కడ తొమ్మిదవ తారీఖు జనవరి తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున ఇక్కడ సహజ మెటర్నిటీ అండ్ జనరల్ హాస్పిటల్లో నైని ఫర్టిలిటీ తరపున ఉచిత సంతాన సాఫల్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ ఉచిత ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్లో చాలామంది కపుల్ పిల్లలు లేకుండా పిల్లల కోసం ప్రయత్నిస్తున్న కపుల్ చాలామంది, దాదాపు ఒక ముప్పై పైగా కపుల్ హాజరవ్వడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా మేము ఉచితంగా పరీక్షించి వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది గమనించి వాళ్ళ ప్రీవియస్ రిపోర్ట్స్ అన్ని చూసి ఏ ఏ ఇప్పుడు ఫర్దర్గా ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. వారికి అవసరమైన కొన్ని వైరల్ స్క్రీనింగ్ మార్కర్స్ కూడా చేయడం జరిగింది. అండ్ ఫర్దర్గా వీళ్ళకి ఉచితంగా స్కానింగ్ చేయడం కోసం కరీంనగర్ నైని ఫర్టిలిటీకి రామని చెప్పడం జరిగింది. సో మళ్ళీ కరీంనగర్ నైని ఫర్టిలిటీలో వాళ్ళకి ఉచితంగా స్కానింగ్ చేసి వీర్యకణాల పరీక్ష చేసి ఏ రకమైన పద్ధతుల్లో ఫర్దర్గా ట్రీట్మెంట్ ఇస్తే తొందరగా ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది వాళ్ళకి సూచించడం జరిగింది. ఐయుఐ పద్ధతి అవసరం అవుతుందా లేదంటే ఐవీఎఫ్ అవసరం అవుతుందా, వాళ్ళ ప్రీవియస్ రిపోర్ట్స్ని గమనించి ఎవరికి ఏ పద్ధతి అవసరం అవుతుందో వాళ్ళు, ఇంకా ఎవరైనా కపుల్ పిల్లల కోసం ట్రై చేస్తున్న వారు ఇక్కడికి రావడానికి వీలు కాకుండా ఉంటే మీరు ఫర్దర్గా కూడా నైని ఫర్టిలిటీ కరీంనగర్కి రావచ్చండి. మీకు ఇక్కడైతే ఏ రకమైన ఫెసిలిటీస్ ఇచ్చామో మేము నైని ఫర్టిలిటీలో కూడా సేమ్ అదే విధంగా ఉచితంగా చూడడం జరుగుతుంది. ఉచితంగా స్కానింగ్ కూడా చేయడం జరుగుతుంది. అండ్ ఉచితంగా మీకు కౌన్సిలింగ్ ఇచ్చి మీకు ఏ రకంగా ప్రయత్నిస్తే ప్రెగ్నెన్సీ త్వరగా వస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ అవకాశాన్ని ఈ అందించిన మనకి సపోర్ట్ చేసిన సహజ మెటర్నిటీ అండ్ జనరల్ హాస్పిటల్ వారికి కూడా.